చేశానని చెప్పేసి అందరూ అంటున్నారు. నేను రాజీనామా అయితే చేయలేదండి. విజయవాడ మా పెద్దమ్మ గారు చనిపోతే ఆ రోజున నేను అటు వెళ్ళాల్సి వచ్చింది. అయినా సరే ఆ రోజున నాకు తెలియకుండా నా యొక్క ఇది రాజీనామా లెటర్ అనేది సార్కి కమిషనర్కి ఇచ్చడం ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను అడిగిన తర్వాత నాకు నేను లేను కదా, నాది ఎట్టా ఇచ్చారని అడిగితే, లేదు అందరితో పాటు మీది ఇచ్చేసాను అని చెప్పేసి అన్నారు. సరేలే ఎందుకు వచ్చింది మళ్ళీ గొడవ చేస్తాం మళ్ళీ ఏమైనా చేస్తారని చెప్పే భయంతో నేను ఇప్పుడు దాకా ఏం మాట్లాడలేదండి.
ఈ రాజీనామా పత్రాన్ని ఇక్కడ ఎవరు ఇచ్చారు?
అది తెలియదండి.
ఎవరిని అడిగారు?
నే మామూలుగా అందరినీ అడిగితే నా రాజీనామా కూడా యాక్సెప్ట్ అయిపోయిందని చెప్పేసి అడ్మిన్ గారు కూడా అన్నారు. అడ్మిన్ గారు చెప్పారండి నాకు, మా
వైసీపీ వైసీపీ నాయకులు ఏమన్నా నిన్ను అప్పుడు రాజీనామా చేయమన్నారా?
చేయమన్నారండి. కాకపోతే ఆ రోజు నేను మా పెద్దమ్మ గారు చనిపోయారని చెప్పేసి నేను విజయవాడ వెళ్ళాను. మా పెద్దమ్మ గారు చనిపోవడం మూలంగా విజయవాడ వెళ్తే తర్వాత నా ఆల్రెడీ రాజీనామా ఇదైపోయింది, యాక్సెప్ట్ అయిపోయింది అది అని చెప్పేసి వచ్చింది.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
ఇప్పుడు మళ్ళీ మా ఉద్యోగాలు కావాలండి. మేమందరం కూడా ఎంతో కష్టపడి చేసామండి. కరోనా టైంలో కానీ ఏ టు జెడ్ ఎప్పుడైనా సరే ప్రజలకి సేవలు చేద్దాం అనుకునే విధంగానే మేము కష్టపడతా వచ్చాం. కాకపోతే పోయినసారి రాజకీయ నాయకులే కానీ ఎవరైనా సరే కానీ మమ్మల్ని రాజీనామా చేయించారు, మా తోటి అందరినీ సహోద్యోగులందరినీ కూడా. వాళ్ళు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళ తరపున కూడా మీరు మమ్మల్ని క్షమించి మళ్ళీ మమ్మల్ని యథావిధిగా ఉద్యోగాల్లోకి చేర్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.